Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే జనరల్గా ఏ అక్క తమ్ముడైనా అన్నా చెల్లెలైనా ఇంట్లో గొడవలనే సహజం. సరే, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి వేరే వేరే కాపురాలు పెట్టుకున్న తర్వాత వాళ్ళ మధ్యలో కూడా గొడవలు సహజం. సో ఎప్పుడైనా పండగలకు, పబ్బాలకు, వాళ్ళ పెళ్ళిళ్ళకు, పిల్లల పెళ్ళిళ్ళకు, పిల్లల ఏదో ఒకటి ఫంక్షన్లకు సో కలవడం అయితే కామన్. కానీ ఇక్కడ ఏపీ సీఎం షర్మిల విషయంలో మాత్రం కొన్ని గొడవలు అయితే బహిరంగంగా ఉన్నాయి. సో అవి వాటి గురించి ఇవాళ తెలుగు రాష్ట్రాలు చర్చించుకున్నాయని చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో షర్మిలని మిస్ అవుతున్నా అని చెప్పి జగన్ ఒక మాట అనడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతుందని చెప్పాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. షర్మిల విషయంలో జగన్ మనసు మార్చుకున్నట్లు కనిపిస్తున్నారు. ఆమెను మిస్ అవుతున్నట్లు చెప్పారు. తమ మధ్య ప్రేమానురాగాలు గుర్తు చేసుకు గుర్తు చేసుకున్నారు. దురదృష్టవశాత్తు ఆమె బయటకు వెళ్ళిపోయింది, కానీ మా మధ్య ప్రేమలు ఎక్కడికి పోతాయంటూ నిట్టూర్చారు జగన్. యాక్చువల్గా నిన్న ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎదురైన ప్రశ్నకు సీఎం జగన్ ఇచ్చిన సమాధానం ఇది. సమాధానం ఇచ్చే క్రమంలో షర్మిలపై తనకున్న అభిప్రాయాన్ని జగన్ వెల్లడించారు. నిజంగా ఎంతో ఎమోషనల్ అయి చెప్పారు చెప్పాలి. ఎందుకంటే ఒక చెల్లిపై ఒక అన్న ఎంత ఎమోషనల్గా ఉంటాడో ఆ ఫీల్ అయితే అతనిలో కనిపించింది. అయితే గత కొద్ది రోజులుగా జగన్ సోదరి షర్మిల వ్యతిరేకిస్తున్నారు. సో ఈ క్రమంలో వారి మధ్య సంబంధాలు క్రమేపీ తగ్గుముఖం పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఈ వ్యాఖ్యలు చేయడం నిజంగా విశేషం అని చెప్పాలి. ఎందుకంటే ఒక రకంగా ఈ ఇద్దరి మధ్య ఉన్న వివాదాలకి చెక్ పెట్టే వ్యూహం కూడా జగన్లో కనిపిస్తుంది చెప్పాలి. సో వైఎస్ రాజశేఖర రెడ్డి పిల్లలుగా జగన్తో పాటు షర్మిలకు మంచి గుర్తింపు ఉంది. సోదరుడు జగన్ కోసం షర్మిల ఎంతో పరితపించారు కూడా. జగన్ అధికారంలో రావడానికి తన వంతు పాత్ర పోషించారు. అన్నిటికీ మించి క్లిష్ట సమయంలో జగన్ అండగా నిలిచారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. అటు షర్మిల సైతం తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసుకుని ఉనికి చాటుకునే ప్రయత్నం కూడా చేశారు. పెద్దగా వర్కౌట్ కాకపోయేసరికి కాంగ్రెస్ పార్టీలో చేరారు షర్మిల. తెలంగాణకే పరిమితం అవుతారని భావించిన షర్మిల ఏపీలో ఎంట్రీ ఇచ్చారు. కాంగ్రెస్ పగ్గాలు తీసుకున్నారు. అప్పటి నుంచే జగన్ పై పోరాటం ప్రారంభించారు. గట్టి ఫైట్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా. ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలతో పాటు బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్ను గట్టిగా కార్నర్ చేశారని చెప్పుకోవచ్చు. తరచూ ఆ కడపలో తిరుగుతున్నప్పుడు కడప కానీ ఆ ఆ లోక్సభ సెగ్మెంట్ చుట్టూ తిరుగుతున్నప్పుడు ఓన్లీ వివేకా కేసు కేసు గురించి మాట్లాడుతున్నారు. ఏకంగా కడప పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నారు ఆవిడ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా. సో దీంతో షర్మిల రూపంలో తనకు ఇబ్బందులు తప్పవని జగన్ ఇప్పుడు ఎప్పుడు కూడా భావిస్తారు. అయితే ఇటీవల ఆమెపై చేసిన అనుచిత వ్యాఖ్యలు జగన్ చేశారు. ఎందుకంటే పసుపు రంగు చీర ధరించి చంద్రబాబు కలవడానికి కూడా జగన్ షర్మిల పేరు చెప్పకుండానే ఒక రకంగా ఎద్దేవా చేసిన పరిస్థితులు ఉన్నాయి. దీనిపై విమర్శలు కూడా వ్యక్తమయ్యాయి. దీనిపై స్పందించిన షర్మిల కూడా ఇంత నీచాన్ని దిగ దిగజారుతావా, స్వయాన సోదరుని పట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడతావంటూ కూడా షర్మిల తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డ పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే ఇటీవల నేషనల్ మీడియాకు జగన్ ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. చెల్లి షర్మిలను మిస్ అవుతున్నావరా అన్న ప్రశ్నకు చాలా ఎమోషనల్ ఆన్సర్ ఇచ్చారు సీఎం జగన్. ఎస్, ఖచ్చితంగా మిస్ అవుతున్నా, దురదృష్టవశాత్తు ఆమె బయటకు వెళ్ళింది కానీ ప్రేమలు ఎక్కడికి పోతాయంటూ బదులిచ్చారు ఏపీ సీఎం జగన్. సో చంద్రబాబుతో కలిసి ఆయన చెప్పినట్లు చేస్తుంది, మా కుటుంబానికి అన్యాయం చేసిన కాంగ్రెస్లో చేరింది, మా కుటుంబ సభ్యురాలై ఉండి కూడా బయటకు వెళ్ళడం, శత్రువులతో చేతులు కలపడం నాకు కొంత బాధను కలిగిస్తుంది అంటూ జగన్ చాలా కొంచెం ఎమోషనల్ అయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అయితే షర్మిల విషయంలో ఇన్ని రోజులు వ్యక్తిగత విమర్శలు చేసిన జగన్ ఇప్పుడు యూటర్న్ తీసుకోవడం వెనక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ వ్యాఖ్యలు వ్యూహాత్మకంగా చేశారా లేదా ఇంక గొడవలు ఎందుకులే పులుస్టాప్ పెట్టద్దాం చేశారా? సో మీరేమనుకుంటున్నారా ఈ వీడియో గురించి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.